అనుకోండి. అప్పుడు డెలివరీ అయినప్పుడు మూడు పిల్లలు చనిపోయినాయండి. నేను వేరే వాళ్ళకి అప్పు అప్పు చెప్పేసి నేను వెళ్ళిపోయాను.
ఉమ్.
ఇది కడుపుతో ఉంది, ఏమో కడుపుతో ఉంది. ఏందిరా ఈ పరిస్థితి? ఇలాంటి బతుకు. పొట్టలో పొట్టలో బుజ్జి పిల్లలు ఉన్నారు కదా. వామ్మ, ఎన్ని పిల్లలు ఉన్నారే చూడు సార్, ఎన్ని పిల్లలు ఉన్నారంటే మరి.
ఆ?
అమ్మ నువ్వేంద్రా అమ్మ అటే వస్తాను చూడు.
విటిపిఎస్ గేట్ ఏడ పెడుతున్నావా? వాళ్ళే తింటారులే.
మనం చూడట్లేదు కదా నేను రోజు. తల్లికి మానిపోయింది కానీ పిల్లకి ఇంక మానాలి. మా తల్లి కూతుర్లు అయితే ఉన్నారండి, ఎత్తుకునే పని లేకుండా ఉంది. ఇవాళ కరెంటు కూడా ఉంది కదా, ప్రశాంతంగా ఉంది ఇక్కడైతే. వర్షం వచ్చినప్పుడు ఇటువైపు వచ్చి ఉండొచ్చు వీళ్ళు, ఈ చెట్ల కింద అయినా ఉండొచ్చు. నేను ఇంట్లో నుంచి దారి చోట్ల చీకటిగా ఉంటుంది కదా సన్ని, ఏం తెలియట్లే మనకి. అందులో మళ్ళీ లారీలు ఉంటున్నాయి ఎప్పుడు. ఇక్కడ వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు కదా సన్ని.
పాలు. అమ్మా, ఈరోజు ఏంది మొత్తం లైట్లు ఉన్నాయి.
ఇటువైపు లైట్లు ఉన్నాయి, మనం అక్కడ లేవు.
ఉమ్. లేదు అటు కూడా ఉన్నట్టుంది, లైట్లు మొత్తం ఉన్నాయి మమ్మీ.
ఎక్కడ కాదు నాన్న, అక్కడ ఏటి దగ్గర
ఆ. ఆహా. రాయ్ ఏ మమ్మీ వాళ్ళు కూడా వచ్చారా మమ్మీ?
ఒక్కోళ్ళకి కూడా
ఆహా, ఈ అదే వీళ్ళు చికెన్ షాప్ వాళ్ళు కూడా వచ్చినట్టున్నారు.
అవునవును, రాలా రాలా.
ఆ,
నువ్వు పద, నువ్వు అక్కడ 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 పెడతా పద.
అందరూ ఎడకే వచ్చారు ఏందో. మమ్మీ వీళ్ళిద్దరు దీంట్లో తింటున్నారు మమ్మీ. ఇది ఇస్త్రాకులో పెట్టు.
ఏదా ఇటు డబ్బు ఇట్రా
బుడ్డీలే లెగ్గు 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 లెగ్గు.
తిను.
ఈడేం
వాడు సపరేట్గా తింటుంది, జబ్బుగా ఉంది. కుట్లు కాడ పౌడర్ లేదుగా, అది ఆ పౌడర్ బాగా పనిచేస్తుంది.
ఫంక్షన్ జరుగుతుందిగా, లోపల ఉన్నారేమో మమ్మీ, అందుకని.
ఇప్పుడు ఆ బుడ్డిగా అంత లోపలికి వచ్చాడు. ఏంద్రా లెక్క కూడా చేశాను.
సర్లే ఆ, పెట్టి వస్తున్నారు వస్తున్నారు. ఏడ పెడుతున్నావా? వాళ్ళే తింటారులే.
అరే నిజంగానే ఆడవాళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడు నమ్మకూడదు కదా.
అందుకే నువ్వు వెళ్ళప్పుడు నేను జాగ్రత్తగా ఉంటా.
ఆమె అసలుకి ఆ ఫోన్ మాట్లాడుకుంటే పక్కకి అలాగే వస్తుంది. లాస్ట్ గోపమే కొట్టాలనిపించింది ఒక్కొక్కసారి. అటు ఫోన్ మాట్లాడేటప్పుడు మరి చూసుకోవద్దా మనుషులు వస్తున్నారని? బలుపు ఫోన్లో ఎవడు మాట్లాడమన్నా ఆపి మాట్లాడొచ్చు కదా.
ఎక్కు మమ్మీ. అన్నావా? దయట్రా. ఆ చూడు మమ్మీ ఎలా వస్తుందో కాలం మీద. ఏయ్ ఏయ్ ఏయ్, ఎంతవరకు కరెక్ట్ ఇది? ఎడ తిని మీరు తినండి, మీరు కాము తినండి.
డబ్బుటి మళ్ళీ వీళ్ళు వచ్చారుగా, ఇటు ఇదిరా ఇసురాకి
ఇస్తారా? ఓకే మర్చిపోయాను.
రండి, పిలువు వాళ్ళని పిలువు, రండి ఇక్కడికి రండి.
ఇదిగో అలా అటు తీసుకెళ్ళి పెడదాం, పర్లేదు అటు తీసుకెళ్ళి పెడదాం.
అవునా సరే
వీళ్ళు ఎడ తిన్నాడు వీళ్ళకే అదే వాళ్ళకి ఆడదాకా వెళ్ళి పెట్టేసి వద్దాం గేటు దాకా. హడావుడి చేస్తున్నారు.
వాడు రావట్లేదు కదా, వస్తాను వస్తున్నట్టే వస్తాను చూడు.
వస్తున్నాడు వీటిపిఎస్ గేట్.
డబ్బుటి
ఏంది ఈడు చిన్నగా దా.
తినుపో. బాడీ గార్డ్ వాడు.
వీళ్ళందరూ తిన్నారుగా, ఈ చూడు మళ్ళీ దీని.
తిన్నారు, ఉరికొచ్చారు కావాలని.
ఏ నువ్వు నా ఫ్రెండ్వి ఎస్ఆర్ నువ్వు అవునా కదా? కామ్గుండు మరి, ఓకే?
మీ అమ్మ నేను కూడా తినగలవా మరి?
చెప్పిన మాట వినాలి నువ్వు.
మరి నేను కూడా తినగా మరి. మీ అమ్మ నాకు అర్థం కావట్లే మరి.
ఈ నా ఫ్రెండ్ మరి.
ఇది నా ఫ్రెండ్. అమ్మ అమ్మ ఇంకా ఆకు
ఇగో
ఇది కొత్తోడుగా. ఏదది బాబుడే ఆకులో పెట్టాక బుద్ధి దాకులో తిని
ఈ తల్లి చెప్తే అప్పుడు పిల్ల వచ్చింది, లేకపోతే రాదుగా. ఏంది మమ్మీ ఇది రాని కూడా రాలా?
అలిగింది. దమ్మా సరే వచ్చింది నాన్న.
వాళ్ళు కూడా ఒకటే. ఆ, అబ్బా అబ్బా ఎయ్ ఎయ్
మీ అమ్మ నన్ను అలాగుందా? ఓమయ్యి తల్లి కూతురు పక్కలేదా మాటలవా?
బయట్రా. మామూలు వీళ్ళిద్దరు గొడవలు మళ్ళీ ఇద్దరిద్దరు మూతు నాకు మాట్లాడుకుంటున్నారు.
అయితే నువ్వు కడుపుతో ఉన్నావు కదా, అలా తిరగొచ్చా చెప్పు? వండి అలా చూడు, అలా అలసిపోయి వండి.
ఇది మాత్రం పొద్దున్నే చికెన్ తెచ్చే టైం భలే వస్తుంది మమ్మీ.
చికెన్ తింటది, పాలు తాగిద్ది. ఇంకో బుజ్జి పిల్లలు ఉన్నారు పొట్టలో, పొట్టలో బుజ్జి పిల్లలు ఉన్నారు కదా. వామ్మ ఎన్ని పిల్లలు ఉన్నారే చూడు సార్, ఎన్ని పిల్లలు ఉన్నారంటే మరి.
ఆ?
అమ్మ నువ్వేంద్రా? అమ్మ అమ్మ ఏడమ్మకు, నీ పిల్లలకి ఏం అవ్వదు. సరే సరే సరే. ప్రేమ. ఇంకోండి క్యాన్లు అయితే కడిగేస్తాను, ఇంకా ఉంది రెండు క్యాన్లు, వెళ్ళి పెట్టాలి. వాళ్ళైతే సన్నీ కడుగుతుండు ఆ క్యాన్లు మొత్తం. ఇదిగోండి ఇంకా రెండు ఉన్నాయి. హాట్స్పాట్ స్కూల్ అని సగం పిల్లలకి, మళ్ళీ పెట్రోల్ బంక్ దగ్గర వాళ్ళకి మిస్ అయిపోయింది, వాళ్ళకి కూడా పెట్టాలి.
ఏడుగో వినాయకుడు బొమ్మ పెడుతున్నారు.
కానీ ఇది కూడా కడుపుతూ ఉంది కదా, ఇది కడుపుతూ ఉంది, ఏమో కడుపుతూ ఉంది. ఏందిరా ఈ పరిస్థితి, ఇలాంటి బతుకొచ్చింది ఏం చేయాలి పిల్లల పరిస్థితి ఏం చేయాలి?
వాళ్ళే ఆ రోడ్లో వాళ్ళు వదిలే. అది వాళ్ళు వస్తారు చిన్నగా.
ఆడ తినిద్దులేదు.
పిల్లలు కాదు
ఇది ఇది ఆ, కాదులే.
అటువంటి నేను వచ్చిందే నీకు.
ఎక్కువే మాకు కొద్దిగా.
కలిపా కలిపేస్తా.
ఆ, ఆ, మెత్తటి మొక్కలు తింటుందిగా బాగానే. ఫైవ్.
రైట్రా
ఏయ్ ఏయ్ ఏయ్,
రా బుట్టి, రా రమ్మా బుట్టి, రా రమ్మా రా. ఇదిగోండి మన పిల్లల దగ్గరికి అయితే వచ్చేసివండి. ఈ పిల్లలు మీకు గుర్తుందో లేదో, ఈ తల్లి వచ్చేసి పోయినసారి అంటే వరద వచ్చినప్పుడు, అంటే వచ్చిన నెల ఒకటో తారీఖు సంవత్సరం అనుకోండి, అప్పుడు డెలివరీ అయినప్పుడు మూడు పిల్లలు చనిపోయినాయండి. నేను వేరే వాళ్ళకి అప్పు అప్పు చెప్పేసి నేను వెళ్ళిపోయా కదా, అప్పుడు పిల్లలు చనిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ డెలివరీ అయిందేమో, ఏడుగురు పిల్లలండి, ఏడుగురిని పెట్టింది. ఇక్కడే బాగా చీకటిగా ఉంది విపరీతంగా. మళ్ళీ మేము నైట్ వచ్చి పెడతాం. ఇప్పుడు టైం వచ్చేసి పన్నెండు అయిపోయింది.
ఇవన్నీ చెట్లే.
అన్ని చెట్లు ఇటువైపు అంటే పెర్రి వైపే, అటు చూస్తే అర్థమయ్యేది ప్లేస్ మీకు.
ఇటు సైడ్ రోడ్డు, ఇటు సైడ్ అంతా చెట్లు, ఏం ఉండవు అసలు.
బుడ్డే ఇట్లా ఏం చేస్తున్నారు మీరు?